దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఉదయకాల సమయంలో నిత్య జీవపు మాటలు వింటున్న మీ అందరికి కూడా శుభాలు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఈరోజు దేవుని వాక్యం చేత మనం ఆదరించబడి బలపరచబడాలని నేను ఆశపడుతూ ఉన్నాను. దేవుని వాక్యం నుంచి కీర్తనల గ్రంథము అరవై ఏడో కీర్తన ఒకటి రెండు చరణాలు చదువుకుందాం. భూమి మీద నీ మార్గములు తెలియబడినట్లు, అన్యజనులందరిలో నీ రక్షణ తెలియబడినట్లు దేవుడు మమ్మల్ని కరుణించి మమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆయన తన ముఖకాంతి మా మీద ప్రకాశింప చేయనుగాక. దేవా, ప్రజలు నిన్ను స్తుతించుదురుగాక. ఈ కీర్తన భాగంలో మన దేవుడు ఏమై ఉన్నాడో కీర్తనాకారుడు చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నాడు. మన దేవుడు ఏమై ఉన్నాడో, మన దేవుడు ఏం చేయగలడు, మన దేవుడు ఎంత గొప్పవాడు, ఆయన ఎంత శక్తిమంతుడు, ఆయన ఎంత జ్ఞానవంతుడు, ఆయన తన ప్రజల విషయాల్లో ఎంత జాగ్రత్తలు తీసుకుంటాడో ఈ కీర్తనలో మనకి స్పష్టంగా కనిపిస్తుంది. అందుకనే భూమి మీద నీ మార్గము తెలియబడినట్లు, అన్ని జనులందరిలో నీ రక్షణ తెలియబడినట్లు మా దేవుడు ఎవరో ప్రజలు తెలుసుకోవాలని కీర్తనాకారుడు అనుకుంటూ ఉన్నాడు. కాబట్టి ఈ దేవుడు ఎవరయ్యా అంటే మన కీర్తనలో చూస్తే ఇలా రాయబడి ఉంది. ఆయన ఎవరంట? దేవుడు మమ్మల్ని కరుణించువాడు. ఆయన కరుణించే దేవుడై ఉన్నాడు. ఆయన కనికరం చూపించే దేవుడై, ఆయన కలతలు తొలగించే దేవుడై ఉన్నాడు. ఆయన కలవరాలు తొలగించే దేవుడై ఉన్నాడు. ఆయన కాపరిగా ఉండే దేవుడై ఉన్నాడు. ఆయన తన ముఖ కాంతిని ప్రకాశింపు చేసే దేవుడై, ఆయన కలత చెందిన ప్రతి ఒక్కరి కన్నీరుని తుడిచే దేవుడై. ఈ ఉదయకాల సమయంలో నీవు సేవిస్తున్న దేవుడు ఎవరో తెలుసా? ఆయన కరుణ కలిగిన దేవుడు, ఆయన కటాక్షం కలిగిన దేవుడు, ఆయన తన కాంతిని ప్రకాశింపచే దేవుడు. ఆయన తన కరుణ హస్తాన్ని చాపి మనకి సహాయం చేయగలిగి, తండ్రి తన కుమారుని ఎడల జాలిపడినట్లుగా దేవుడు మన ఎడల జాలిపడి ప్రతి దినము ఆయన తన ఉదయాన్ని మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ప్రతి దినం ఆయన మనల్ని పోషిస్తూ ఉన్నాడు. ప్రతి దినం ఆయన మనల్ని సంరక్షిస్తూ ఉన్నాడు. ప్రతి దినము ఆయన మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. ప్రతి దినము ఆయన మనకు సహాయం చేస్తూ ఉన్నాడు. కాబట్టి మనం ఈ రోజు వరకు బ్రతుకున్నామంటే, ఈ రోజు వరకు మన యొక్క బొందులో ప్రాణం ఉందంటే ఆయన కనికరం అనేది మనం గుర్తు, ఆయన కరుణ హస్తం అనేది గుర్తుపెట్టుకోవాలి. నెహెమ్యా గ్రంథాన్ని మనం చదువుతున్నప్పుడు నెహెమ్యా అంటూ ఉంటాడు, నీ హస్తము, నీ కరుణా హస్తం మాకు తోడై ఉందని అంటాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనం సేవిస్తున్న దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవుడు ఎవరయ్యా అంటే కరుణ కలిగిన వాడు. అంత మాత్రమే కాదు, ఎవరు ఈ దేవుడు అంటే మమ్మల్ని ఆశీర్వదించు దేవుడు, కనికరం చూపించువాడు ఆయనే, ప్రజలను ఆశీర్వదించువాడు కూడా ఆయన.
అందుకే ఆదికాండం ఇరవై నాలుగో అధ్యాయం ఒకటి రెండు వచనాల్లో ఇలా ఉంది కదా, అబ్రహాముని దేవుడు అన్ని విషయంలో ఆశీర్వదించెను. దేవుడు నిన్ను అన్ని విషయాల్లో ఆశీర్వదించాలనుకుంటున్నాడు. భౌతికమైన విషయాలు అయితేనేమి, శారీరకమైన విషయాలు అయితేనేమి, కుటుంబ విషయాలు అయితేనేమి, ఆధ్యాత్మికమైన విషయాలు అయితేమి, దేవుని విషయాలు అయితేమి, అన్ని విషయాలలో మనం వృద్ధి చెందాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి మనం నాటిన చెట్టు ఎలా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా అది వృద్ధి చెందుతా ఉంటుందో, అలాగే దేవుడు కూడా మనము అన్ని విషయాలలో దీవించబడాలని, ఆశీర్వదించబడాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. కనుక ఆయన ఆదాము అవ్వను చేసినప్పుడు ఆయన వారి మీద చేతులుంచి వారిని ఆశీర్వదించెను. ప్రియ దేవుని బిడ్డలారా, ఆశీర్వాదాలకి కారకులుగా ఉండటానికే మీరు పిలువబడ్డారు అని చెప్తూ వచ్చాడు. కాబట్టి ఆధ్యాత్మికంగా, స్పిరిచువల్ గా దేవుడు మనకిచ్చిన ఆశీర్వాదాలు ఏమైనా ఉన్నాయంటే అది వాటిలో మొట్టమొదటిగా మన పాపములను ఆయన క్షమించుటే, ఆయన రక్తములో మనల్ని నీతిమంతులుగా చేర్చుటే, విశ్వాసపు గుంపులో ఆయన మనల్ని చేర్చుటే, ఆయన సంఘములో మనం చేర్చబడటమే మనకు దేవుడిచ్చిన ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం. అంత మాత్రమే కాదు, మనం చేస్తున్న ప్రతి పనిలో కూడా మనం ఆయన ఆశీర్వాదాలను చూడాలి. ఈ ఉదయకాల సమయంలో నీ దేవుడు ఎవరయ్యా అంటే నిన్ను ఆశీర్వదించువాడు. ఈ ఉదయకాల సమయంలో నీ దేవుడు ఎవరయ్యా అంటే కరుణ కలిగిన వాడు. ఈ ఉదయకాల సమయంలో నీ దేవుడు ఎవరయ్యా అంటే తన ముఖ కాంతిని నీ మీద ప్రకాశింప చేయవాడు. అందుకే తొంభై ఒకటో కీర్తనలో ఉంటది కదా, ఆయన ముందును వెనుకను నన్ను ఆవరించి ఉన్నాడని చెప్పి. నా కుడి ప్రక్కన ఎడం ప్రక్కన వెయ్యి మంది పడిను, పదివేల మంది కూలిపోయాను, అపాయం నా యొద్దకు రాదు. ఎందుకయ్యా అంటే ఆయన సన్నిధి మనకు తోడుగా ఉన్నది. ఆయన తన సన్నిధితో మనల్ని నింపువాడు. తన సన్నిధిలో నుంచి మనం పారిపోవచ్చు, తన సన్నిధిలో నుంచి మనం వ్యతిరేకంగా బ్రతకొచ్చు, తన సన్నిధికి వెళ్లకుండా దేవుణ్ణి బాధ పెట్టొచ్చు. కానీ నిజముగా ఆయనను దేవునిగా కలిగి ఉంటే ఆయన సన్నిధి నీకు తోడుగా వస్తుంది. అగాధ సముద్రములో కూడా ఆయన సన్నిధి వస్తుంది, అరణ్యములో కూడా ఆయన సన్నిధి వస్తుంది, ఆపదలో కూడా ఆయన సన్నిధి వస్తుంది, అక్కరలో కూడా ఆయన సన్నిధి వస్తుంది. అన్ని విషయాల్లో ఆయన సన్నిధి మనకు తోడుగా ఉంటది. ఆయన తన సన్నిధిని మన మీద ఉంచే దేవుడు. ఇంకా ఎవరు ఈ దేవుడయ్యా అంటే న్యాయము బట్టి జనులకు గొప్ప తీర్పు తీర్చువాడు. న్యాయం తీర్చువాడు ఈయనే. ఎంతమంది చేతిలో మోసపోయావో, ఎంతమంది చేతిలో నష్టపోయావో, ఎంతమందికి ఏమిచ్చి నువ్వు పోగొట్టుకున్నావో నాకు తెలియదు, కానీ ఆయన తప్పనిసరిగా మనకి న్యాయం తీరుస్తాడు.
ఈ లోకంలో రాజులు తీర్చకపోవచ్చు, రాజ్యాలు తీర్చకపోవచ్చు, అధికారులు తీర్చకపోవచ్చు, ప్రధానులు తీర్చుకోకపోవచ్చు, ముఖ్యమంత్రులు తీర్చకపోవచ్చు. మేలు చేస్తానన్న వాళ్ళే కీడు చేయొచ్చు. కానీ నీవు సేవిస్తున్న దేవుడు తప్పక ఆయన న్యాయం తీస్తాడు. యూదా ప్రజలందరినీ, యూదా జాతంతటిని, యూదా సమాజం అంతటిని నాశనం చేయాలని చూశాడు హామాను. దేవుడు ఎంత గొప్ప తీర్పును తీర్చాడు. తన సహోదరుని చంపాలనుకున్నారు, దేవుడు ఎంత గొప్ప తీర్పును తీర్చాడు. కాబట్టి మన జీవితాల్లో మనం అన్యాయపరచబడినట్లయితే, అన్యాయపు తీర్పు గుండా మనం వెళ్తున్నట్లయితే గుర్తుపెట్టుకుందాం, ఆయన మనకి న్యాయం తీర్చే దేవుడై ఉన్నాడు. అంత మాత్రమే కాదు, ఆయన మనకి సహాయం చేసే దేవుడై ఉన్నాడు. ఆ రోజుగా మనం చూస్తే దేవుడు మిమ్మల్ని దీవించును అని బైబిల్ చెప్తుంది. ఆయన కరుణ కలిగిన దేవుడు, ఆయన ఆశీర్వదించే దేవుడు, ఆయన తన తన్ని సన్నిధిని మనమైన ప్రకాశింపచేయ దేవుడు, ఆయన న్యాయం తీర్చే దేవుడు. ఆయన ఎవరయ్యా అంటే దీవించు దేవుడు. దేవుని నోట్లో నుంచి శాపాలు ఎన్నటికీ లేవు, దీవెనలు. ఎందుకు మనం శాపానికి గురైపోయి దేవుని శాపాన్ని పొందుకుంటున్నామయ్యా అంటే ఆయన ఎదుట మన క్రియలు సరిగా లేకపోవడం. కాబట్టి ఆయన దీవించు దేవుడై ఉన్నాడు. ఈ ఇంత గొప్ప దేవుని కలిగి ఉన్న మనము ఏం చేయాలో బైబిల్ చాలా స్పష్టంగా మాట్లాడుతుంది. అరవై ఏడో కీర్తన మూడో చరణం చూస్తే, దేవా ప్రజలు నిన్ను స్తుతించుదురుగాక. అదేవిధంగా ఐదో చరణాన్ని చూడండి, దేవా ప్రజలు నిన్ను స్తుతించుదురుగాక. అదేవిధంగా ఏడో చరణం చూడండి, ఏడో చరణంలో ఉంటుంది కదా, బూదిగంత నివాసులందరూ ఆయన యందు భయభక్తులు నిలుపుదురుగాక. కాబట్టి ఆయన దీవించువాడుగాను, ఆశీర్వదించువాడుగాను, దయగలిగిన వాడుగా ఉన్నాడు. నీవు నేను చేయవలసిన పని ఏందో తెలుసా? ఆయన స్తుతించాలి, ఆయన ఘనపరచాలి, ఆయన మహిమపరచాలి, ఆయన్ని హెచ్చించాలి, ఆయన పొగడాలి. ఆయన పాదముల సాగిలపడే వ్యక్తులమైతే ఈ ఆశీర్వాదాలన్నీ ఈ దేవుడు మనకు తోడుగా ఉండి ముందుకి నడిపిస్తాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.